అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు అక్టోబర్ నాలుగవ తారీఖు దేవుని వాక్య ధ్యానాన్ని మనము చూసుకుందాం. ప్రాముఖ్యంగా ఈరోజు మనం ధ్యానం చేసేటటువంటి విషయాలు, నిన్నటి దినాన విశ్వాసులు ధరించుకునవలసినటువంటి రక్షణ కవచములను ఆ కొన్ని విషయాలను మనం చూసి ఉంటా ఉన్నాం. దానికి కొనసాగింపుగా ఈరోజు మరికొన్ని విషయాలను మనము చూడబోతా ఉన్నాం. ఈరోజు మనము ధ్యానం చేసేటటువంటి వచనాలు ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలను మనము ధ్యానము చేయబోతా ఉన్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ వచనాల్లో నిన్నటి దినాన చూసినటువంటి ఆ విశ్వాసుల యొక్క రక్షణ కవచమునకు ఎక్స్టెన్షన్గా మనం చూడగలుగుతూ ఉంటాం. పదహారు వచనాన్ని ఒకసారి మనం చదువుకున్నట్లయితే, ఇవన్నీయో గాక, ఏవన్నీయో అండి, అక్కడ పద్నాలుగు పదిహేనులో చెప్పబడినటువంటి ప్రకారము నడుమునకు సత్యమనేదట్టి, నీతి అను మైమరుపు, పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధమనసను జోడు. ఇవి మాత్రమే కాక ఇంకా ఎక్స్టెన్షన్గా చెప్పబడుతున్నటువంటి మాట, ఇవన్నీ గాక విశ్వాసమను డాలు పట్టుకొనుడి, దానితో మీరు దుష్టుని దుష్టుని అగ్ని బాణములన్నిటిని ఆర్పుటకు శక్తిమంతులవుదురు. మరియు రక్షణయను శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి. మరిన్ని మూడు విషయాలు అక్కడ చెప్పబడుతున్నటువంటి విషయాలుగా మనం గుర్తించగలగాలి. ఆ ఈరోజు చూసేటటువంటి విషయాల్లో మొదటిగా విశ్వాసం అనే డాలు, రెండవది రక్షణయను శిరస్త్రాణము, మూడవది దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గము. ఈ మూడు కూడా ఈ అపవాది తంత్రములను ఎదురించుటకు మరింత మనకు సహాయపడుతుంది. ఏ విధముగానైతే యుద్ధములో సైనికుడు ఇవి ధరించుకొని వెళ్తాడో, ఇవి కలిగి ఉండి వెళ్తాడో, అట్లాగే మన యొక్క విశ్వాస యాత్రలో కూడా మనం ప్రయాణము చేస్తున్నప్పుడు స్పష్టముగా ఇటువంటి వాటిని ధరించుకొనడము ద్వారా ఈ అపవాది తంత్రములను ఎదురించుటకు మనము శక్తిగల వారమవుతాము అనేటటువంటి సత్యాన్ని మనం గుర్తించాలి. మొదటి విషయం ఈరోజు చూసేటటువంటి విషయాల్లో మనం ఆలోచించినట్లయితే విశ్వాసం అనే డాలు పట్టుకొనుడి. క్లియర్గా ఈ విషయాన్ని మనం ఆలోచించినట్లయితే the shield of faith. మొదటగా ఈ డాలు ఏ విధముగా ఉంటుంది అనేటటువంటిది మనం ఆలోచిస్తే, ఆ రోమియోల రోమా సైనికులు ధరించుకునేటటువంటి, ఎందుకనంటే పౌలు ఇది రోమా కాలంలోనే ఇది రాస్తా ఉన్నాడు కాబట్టి ఆ సైనికులు వేచు వేసుకునేటటువంటి ఆ వస్త్రధారణను ఉద్దేశించే ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. వారు వేసుకునేటటువంటి రెండు రకాల డాళ్లను గనక మనం ఆలోచించినట్లయితే, మొదటి రకమును అక్కడ మనం చూసినట్లయితే ఆ రెండు ఫీట్ల డయామీటర్లో, అంటే అదొక గుండ్రపు ఆకారంలో రెండు ఫీట్లు పొడుగున ఉండేటటువంటి అటువంటి డాలు వారు ధరించుకునేటటువంటి డాలుగా మనం చూడగలుగుతాం. అది ఆ చేయబడినటువంటి విధానం లెదర్తో అక్కడ మనం గుర్తించినట్లయితే అది లెదర్తో చేయబడి అక్కడ ఆ స్పష్టముగా వారికి వెనకాల హుక్స్ పెట్టుకునేటటువంటి విధంగా, అంటే వారు యుద్ధ భూమిలో అటు ఇటు పరిగెత్తునప్పుడు అది జారిపోకుండా ఉండడానికి ఆలోచించాలి. ఈ షీల్డ్, ఈ డాలు ఏదైతే ఉంటుందో ఆ శత్రువు విసిరేటటువంటి బాణములకు, కత్తిపోట్లకు తట్టుకొన శక్తి గలది. ఇది మొదటి రకము. రెండవ రకాన్ని గనక మనం ఆలోచిస్తే పౌలు వాడేటటువంటి ఆ డాలు, ఆ షీల్డ్ ఏదైతే ఉంటుందో ఆ పదం ఇక్కడ ఈ రెండవ రకానికి చెందినట్లుగా మనం గుర్తించగలిగాం. అది ఏ విధముగా ఉంటుంది అనేది కనుక మనం ఆలోచించినట్లయితే దాని యొక్క వెడల్పు రెండున్నర ఫీట్లు, దాని యొక్క ఎత్తు నాలుగున్నర ఫీట్లు. అంటే ఈ ఆల్మోస్ట్ ఈ భుజభాగము నుండి క్రిందకు మన యొక్క పాదముల క్రింద వరకు కూడా, మోకాళ్ళ క్రింద వరకు కూడా అది కవర్ అయ్యేటటువంటి విధం. అంటే సగటున అది ఏ విధ ఏ విధంగా డిజైన్ చేయబడిందంటే the shortest man can wear it. అంటే ఈ కాలంలో అత్యంత పొట్టి అయినటువంటి వ్యక్తి కూడా దాన్ని ధరించుకొనుటకు సావధానంగా అది అక్కడ తయారు చేయబడినటువంటి విధముగా మనం అక్కడ చూడగలుగుతా ఉంటాం. అంటే శత్రువు ఎట్టి పరిస్థితుల్లో శరీరంలో ఏ భాగమునకు కూడా టార్గెట్ చేయలేనటువంటి విధముగా ఈ భుజమును మొదలుకొని మోకాళ్ళ కింద వరకు కూడా ఇది కాపాడుతుంది అనేటటువంటి, ఇది రోమా సైనికుడు ధరించుకునేటటువంటి ఈ షీల్డ్ లేదా ఈ డాలు అని మనం ఇక్కడ గుర్తించాలి. ఇది చక్కనైనటువంటి, అంటే చాలా లావుగా ఉండేటటువంటి చెక్కముక్కతో చేయబడి దాని కవరింగ్ వచ్చి ఒక ఆ గట్టి మెటల్తో లేదా ఆ హెవీ ఆయిల్ ఉండేటటువంటి లెదర్తో అది నిర్మించబడినట్లుగా మనం గుర్తించాలి. అంటే శత్రువు ఏ బాణము విసిరినా, ఏ కత్తిపోటుతో కొట్టాలని చూసినా కూడా ఎట్టి పరిస్థితుల్లో శరీరంలో ఏ భాగమునకు కూడా అది హాని చేయలేదు. దీనిని పౌలు దేంతో కంపేర్ చేస్తా ఉన్నాడంటే మన యొక్క విశ్వాసం అనేటటువంటి డా ఆ దానితో కంపేర్ చేస్తా. ఎంత ఉన్నతమైన అర్థమిచ్చు విషయము మనం ఇక్కడ గ్రహించాలి. అంటే ఈ విశ్వాసం అనేటటువంటి డాలును గనక నీవు ధరించుకునినట్లయితే అపవాది ఈ లోకంలో ఎన్ని రకములైనటువంటి టెంప్టేషన్స్ అంటే కత్తిపోట్లు, ఆ బాణములను విసిరినటువంటి ఆ బాణములు ఎన్ని విసిరినా కూడా మన విశ్వాసము దానికి ఏం చేయాలండి? అడ్డుకట్ట వేయాలి, దాన్ని ఆపివేయాలి. అటువంటి విశ్వాసము కలిగి ఉండాలని చెప్తాం. ఆలోచించండి, ఎందు విషయమే యేసుక్రీస్తు ప్రభువారు ఆ తన యొద్దకు స్వస్థత కోసం వచ్చినటువంటి వ్యక్తులను నీవు విశ్వసించుచున్నావా, నేను ఇది చేయగలనని నీవు నమ్ముచున్నావా అని ఎందుకోసం ప్రశ్నించాడు? క్లియర్గా వారి విశ్వాసం. అక్కడ మనము రక్తస్రావం గల స్త్రీ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క వస్త్రం ముట్టినా నేను బాగుపడుతున్నా అనుకొని ఆమె వెనక నుండి వచ్చి ముట్టిన వెంటనే అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు పలికినటువంటి మాట మనం ఆలోచించినట్లయితే, అమ్మా నీ విశ్వాసము గొప్పది, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచింది. శతాధిపతి విషయంలో కూడా తన దాసుని స్వస్థత కోసము ఆయన ప్రాకులాడుతున్నటువంటి సమయంలో నీవు మాట మాత్రం సెలవీయమని ఆ శతాధిపతి అనినప్పుడు మనం అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడినటువంటి మాట, ఇజ్రాయేల్లోనైనను ఇంతటి విశ్వాసము నేను చూడలేదు. ఎందుకనంటే ఈనాడు ఆ విశ్వాసము ఎవరి యందు ఆ విశ్వాసము, దేని యందు ఆ విశ్వాసం? ఆ దేవుని యందు, యేసుక్రీస్తు ప్రభువారి యందు ఆ విశ్వాసమును మనము స్పష్టమున కలిగి స్పష్టముగా కలిగి ఉండవలసినటువంటి వారమై ఉన్నాం. ఆ విశ్వాసమే ఈనాడు మన జీవితాల్లో అనేక కార్యములను జరిగించుటకు శక్తివంతమవుతున్నట్లుగా మనం గుర్తించాలి. అంటే నువ్వు విశ్వాసము లేకుండా ఉంటున్నట్లయితే literally you are removing your shield, అంటే నీ యొక్క డాలును నీవు తీసివేసి అపవాది తంత్రములో, అంటే సాతాను విసిరేటటువంటి ఆ టెంప్టేషన్స్, ఈ లోకపరమైనటువంటి టెంప్టేషన్స్, ద్వేషము, కోపము, గర్వము, సందేహము, అనుమానము, భయము, ఆ అపనమ్మకము, ఇంకా ఎటువంటి ఏ పాపమైనా కూడా నీవు లోనైపోతావు. ఇంతటి బలము గల డాలు అండి మన విశ్వాస జీవితానికి ఇట్టి విశ్వాసము. ఆలోచిస్తా ఉన్నారా? ఈరోజు ఈ పాయింట్లో ఒక ప్రశ్నను మనం గుర్తించాలి. నీవు ఈ విశ్వాసం అనే డాలును నీవు ధరించుకుంటా ఉన్నావా?
అందుకని అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట కనుక మనం ఆలోచిస్తే, దానితో మీరు దుష్టుని అగ్నిబాణములన్నిటినీ ఆర్పుటకు శక్తివంతులవుదురు. వారు విసిరేటటువంటి, దుష్టుడు విసిరేటటువంటి ఎటువంటి అగ్నిబాణములైనా ఆర్పుటకు శక్తిమంతులమవుతామంట. మరి ఎటువంటి విశ్వాసం అనే డాలును నీవు ధరించుకుంటా ఉన్నావు? రెండవదిగా మనం గమనించినట్లయితే పదిహేడవ వచనం, మరియు రక్షణయను శిరస్త్రాణము, the helmet of salvation అంటాడు. అంటే ఇక్కడ మనం గ్రహించాల్సినటువంటి విషయం ఏంటనంటే, ఏ హెల్మెట్ లేకుండా, అంటే ఈ శిరస్త్రాణము లేకుండా ఎట్టి విధముగా ఒక రోమా సైనికుడు యుద్ధ భూమిలోకి ప్రవేశించుటకు అనర్హుడో, అట్టి విధముగానే మన యొక్క విశ్వాస యాత్రకు పునాది, అంటే మనం ఈ యాత్రను ప్రారంభించడానికి, ముందుకు కొనసాగటానికి రక్షణ లేనట్లయితే you are not a part of this warfare. నీవు ఈ యుద్ధ భూమికి లేదా ఈ యుద్ధంలో పాల్గొనుటకు అర్హుడవు కావు. ఆలోచించాలి. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినటువంటి ఒక ఉపమానమును గనక మనం ఆలోచిస్తే, ఆయన విందునకు పిలిస్తే ఒక్కొక్కడు ఒక్కొక్క కారణము చెప్పిన దాన్ని బట్టి అందరిని వెళ్ళి తీసుకొని రమ్మన్నాడు. అక్కడ విందులో కూర్చుని పాల్గొనేటటువంటి వారిలో ఒకరిని యేసుక్రీస్తు ప్రభువారు బయటికి గెంటి వేసినట్లుగా మనం చూ ఎందు నిమిత్తమండి? ఈ రక్షణ అనేటటువంటి వస్త్రం, పెండ్లి వస్త్రం అతనికి లేనందున. ఈ ఉపమానము మన చెవుల్లో గింగురమనడం లేదా? ఈ రక్షణ అనేటటువంటి శిరస్త్రాణము లేకపోతే ఈ యుద్ధములో పాల్గొనడానికి కూడా you are not eligible. ఆలోచించండి, మన శరీరంలో అత్యంత ప్రాముఖ్యమైనటువంటి భాగం ఏమిటి? ఈ తలలో ఉండేటటువంటి, అంటే ఆ బ్రెయిన్ ద్వారా ఫంక్షన్ అయ్యేటటువంటి విషయాలు మిగతా అవయవాలన్నీ కూడా తద్వారా పనిచేస్తుండడం మనం గుర్తించాలి. అంటే నీవు నీ యొక్క బాడీ ఫంక్షనింగ్కి కావలసినటువంటి సంరక్షణ ఈ హెల్మెట్ ద్వారానే కలుగుతూ ఉంటుంది. అందుకని మనం ఆలోచించినట్లయితే నేటి దినాన ఈ ప్రభుత్వం వారు కూడా నియమిస్తున్నటువంటి నియమాన్ని మనం గుర్తించాలి. ద్విచక్ర వాహనాలు నడిపేటటువంటి వారు ఖచ్చితంగా ఎందు నిమిత్తమై వారు హెల్మెట్ ధరించాలని చెప్పబడతా ఉంటుంది. ఎందుకనంటే మన బాడీ ఫంక్షనింగ్కి ఉండవలసినటువంటి ప్రాముఖ్యమైనటువంటి భాగం అంతా కూడా ఈ మన తలలోనే ఉంటున్నట్లుగా, అంటే దాని నిమిత్తమై దాన్ని కాపాడడానికని. అంటే ఇంతటి అర్థమిచ్చేటటువంటి ఆ శిరస్త్రాణము రక్షణకు ఆపాదించబడతా ఉంది. నేటి దినన్న ఇటువంటి రక్షణ అనుభవం నీకుంటుందా? నీవు రక్షించబడకపోతే no doubt you are into the hands of Satan. నీవు రక్షణ లేకుండా ఉంటే నీవు అపవాది చేతుల్లో ఉంటున్నట్లే. ఈ విషయాన్ని నీవు ఇక్కడ గుర్తించాలి. నేటి దినాన రక్షణ చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఇది లేకపోతే no doubt you will be put into the hell. ఈ రక్షణ అనేటటువంటిది నీవు కలిగి ఉండకపోతే నటనతో కూడినటువంటి రక్షణ కూడా పనికిరాదండి. మనం చూస్తూ ఉంటాం అపోస్తుల కార్యంలో ఎనిమిదో అధ్యాయంలో గారడీ గలవాడైనటువంటి సీమోను నటతను నటనతో ఆయన రక్షణను పొందుకునే ప్రయత్నం చేశాడు. కాబట్టి నిజమైన రక్షణ కలిగినటువంటి వాడవుగా నీవు ఉంటా ఉన్నావా? ఈ రక్షణ లేకపోతే you are not putting on the helmet. నీవు నీ యొక్క శరీరమును కాపాడుకొనడానికి సైనికుడు యుద్ధభూమిలో ఏ విధముగా ఒక ఈ హెల్మెట్ ఎంత ఇంపార్టెంట్గా భావిస్తాడో అటువంటి ప్రాథమికమైనటువంటి సైనిక వస్త్రంలో ప్రాథమికమైనటువంటి విషయము ఈ హెల్మెట్ను, అంటే క్రైస్తవ విశ్వాసంలో ప్రాథమికమైనటువంటి ఈ రక్షణను నీవు లేకపోతే ఖచ్చితంగా అపవాది నిన్ను నరకంలో పడద్రోసే విధముగా నిన్ను ముందుకు తీసుకెళ్తాడు. ఈ రక్షణ నీవు కలిగి ఉంటా ఉన్నావా? ఇంకా చివరిగా ఈ రోజులో చివరిగా మనం చూసినటువంటి విషయం చూసేటటువంటి విషయం దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి. ఈ రెండు విషయాలు ప్రాముఖ్యంగా ఇందులో మనం ఆలోచించగలదు. The sword of spirit అంటాడు. అంటే ఇక్కడ గ్రహించాల్సినటువంటి విషయము, ఆత్మ ఖడ్గము అనగానే నేటి దినాన చాలామంది ఇక్కడ ఈ ఆత్మను వివిధ రీతులుగా దాన్ని వర్ణిస్తూ ఉండడము మనం చూడగలుగుతూ ఉంటాము. కానీ అపోజిటైన పౌలు అద్భుతంగా ఈ భాగంలో మాత్రము what is that spirit అనేటటువంటిది క్లియర్గా మనకు అందించాడు. మొదటగా ఈ స్వాడ్ ఇక్కడ మనం ఆలోచించినట్లయితే ఈ యొక్క ఖడ్గము ఏ విధముగా ఉంటుంది అనేది గనక మనం ఇక్కడ గుర్తించినట్లయితే, ఆ రోమా సైనికుడు దాను యుద్ధమునకు తీసుకుని వెళ్ళేటటువంటి ఆ ఖడ్గము ఆరు నుంచి పద్దెనిమిది ఇంచుల పొడవు ఉంటున్నట్లుగా మనం అక్కడ గుర్తించాలి. వారి యొక్క ఒరలో అంటే ఆ బెల్ట్కి ధరించుకునేటటువంటి ఆ బెల్ట్లో ఈ కత్తి ఉండేటట్లుగా మనం అక్కడ గుర్తించగలుగుతూ ఉంటాం. ఆలోచించాలి. అక్కడ గెత్సెమనే తోటలోకి వచ్చినప్పుడు కూడా సైనికుడు ఆ కత్తిని కలిగి ఉండడం ద్వారా అది ఎంత షార్ప్గా ఉంటుందో మనం ఆలోచించినట్లయితే ఆ పేతురు గారి కోపం వచ్చి వెంటనే ఆ సైనికుని యొక్క చెవ చెవిని తెగ నరికినట్లుగా మనం ఇమీడియట్గా అక్కడ ఆ తన యొక్క చెవి తెగిపోయింది. అంతటి పదునైనటువంటి ఖడ్గము వారి యుద్ధ భూమిలో తీసుకుని వెళ్ళేటటువంటి ఖడ్గము. ఆ ఖడ్గమును ఇక్కడ ఆత్మతో పోలుస్తా ఉన్నాడు. ఆత్మ ఫలములేమిటో మనకు తెలుసు, గలతీలకు రాసినటువంటి పత్రికలో క్లియర్గా. ఇక్కడ ఈ ఆత్మ దేనికి సరిసమానంగా ఇక్కడ చెప్పబడుతుందో కూడా మనం గమనించబోతా ఉన్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ ఆత్మ, పరిశుద్ధాత్మను దేవుడు ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభువారి ఈ లోకంలో నుండి వెడలిపోతూ ఆరోహణం అవుతూ మనకిచ్చినటువంటి ఈ లోకంలో ఆదరణకర్తగా ఆ ఆత్మను మనము కలిగి ఉంటా ఉన్నాము. ఈరోజు మన జీవితాల్లో జరిగేటటువంటి కార్యములో, మన విశ్వాస యాత్రలో మనము పొందుకునేటటువంటి ఆ గొప్ప కార్యములు దేవుడు తన ఆత్మ ద్వారా మన జీవితాల్లో జరిగిస్తూ ఉన్నాడు. మరి ఇటువంటి ఆత్మను దేనితో సరిసమానము చేస్తా ఉన్నాడో ఆలోచించినట్లయితే దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గం అంటా ఉన్నాడు. అంటే clearly he is equaling the spirit to the word of God. ఆత్మ అనగానే నేటి దినాన ఎవరో చెయ్యి ఉంచితే నీ మీద ఆత్మ రావడం, ఇటువంటి జిమ్మిక్కులు పనికి రావండి. ఈ ఆత్మ పూర్ణులై ఉండడం అనేటటువంటి విషయము క్లియర్గా to be filled with the word of God, దేవుని యొక్క వాక్యము చేత నింపబడడమే ఆత్మపూర్ణులై ఉండడం. ఇటువంటి ఆత్మ ఖడ్గమును ఖచ్చితముగా సైనికుడు తన యొక్క యుద్ధ భూమిలో కలిగి ఉండి వెళ్తాడు. కాబట్టి ఈ విశ్వాస యాత్రలో నీవు కూడా ఈ ఆత్మ ఖడ్గము అంటే ఈ దేవుని వాక్యము నీ జీవితంలో నిండి ఉండకపోతే you are not having that sword. మీరు ఆలోచించండి, సైనికుడు శత్రువు ఎదురు ఎదురవుతే మొదటగా తాను వాడేటటువంటి పరికరం ఏదైనా ఉంది అని అంటే టూల్ ఏదైనా ఉంది అని అంటే అది మొదటగా తన ఒరలో నుండి తీసేటటువంటి కత్తియే కదా, ఆ ఖడ్గమే కదా. మరి అపవాదిని ఎదిరించుటకు మీరు ఆలోచించండి, యేసుక్రీస్తు ప్రభువారు ఆ నలభై దినముల ఉపవాస యాత్రలో అపవాది వేసినటువంటి సంధించినటువంటి ప్రతి ప్రశ్నకు కూడా ఆయన వాక్యము నుండే సమాధానం ఇచ్చినట్లుగా మనం చూడగలుగుతాం. That much important is the word of God. నేటి దినాన విచారకరమైనటువంటి విషయం ఏంటంటే సంఘము మరియు కొన్ని సంఘాల దైవజనులు కూడా ఈ వాక్యమునకు ప్రాధాన్యతనివ్వటం లేదు. ఈ వాక్యమును నేర్చుకొనుటకు దేవుడు వారితో మాట్లాడతాడు ఈ వాక్యము ద్వారానే అని స్పృహ లేకుండా పోతా ఉన్నారు. నీ గురించి వేరే ఎవరో వాక్యమును ఎందుకు చదివి పెడతారండి? నేటి దినాన మనం ఆలోచించినట్లయితే క్యాలెండర్, ప్రామిసెస్ ఇవన్నీ కూడా వ్యర్థమైనటువంటి విషయాలు. You should have your own schedule of reading the word of God. నీకు నువ్వు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక క్రమమైనటువంటి విధానములో దేవుని వాక్యాన్ని చదివ చదివేటటువంటి స్పృహ నీకుండాలి. ఈ దేవుని వాక్యం నీ జీవితంలో లేకపోతే క్లియర్గా you are not having the sword. ఈ ఖడ్గం అనేటటువంటిది నీవు లేకుంటున్నట్లే. క్లియర్ మూడు విషయాలు గమనించాలి. విశ్వాసం అనేటటువంటి డాలు, రక్షణ అనేటటువంటి శిరస్త్రాణము, ఇంకా దేవుని వాక్యం అనేటటువంటి ఆత్మ ఖడ్గము. ఈ మూడు నీవు కలిగి ఉంటా ఉన్నావు ప్రియమైనటువంటి వాళ్ళ. ఒకవేళ కలిగి ఉండకపోతే అపవాది నీ చెంతనే ఉండి నిన్ను నరకములో పడద్రోసే విధముగా నువ్వు ముందుకు వెళ్తున్నట్టే. కాబట్టి ప్రార్థన. అత్యంత కృపగల దేవ, ఈనాడు మరి యొక్క కోణములో మరికొన్ని విషయాలను మా యొక్క కవచములో ధరించుకొనాలి అనేటటువంటి విషయాలను మాకు ఇక్కడ జ్ఞాపకం చేసి ఇటు వాటిని మేము గుర్తించినప్పుడు తండ్రి మేము కలిగి ఉంటా ఉన్నామా, లేకపోతే క్లియర్గా అపవాది తంత్రములకు మేము పడిపోతున్నట్టే, లోనవుతున్నట్లే. ఇటువంటి వాటి విషయాల్లో స్పృహ కలిగి వాటిని ధరించుకొని తండ్రి మా ఆత్మీయ జీవితాలను మా విశ్వాస యాత్రలో మేము కాపాడుకుంటూ ముందుకు కొనసాగుటకు మీ కృపలో భద్రపరచుకోవడం ఏసునామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.